Hello friends, welcome back to our channel. స్వదేశీ సాంకేతికతలు మరియు సైనిక పరిశ్రమల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తోంది. ఐదవ తరం ఎయిర్ క్రాఫ్ట్ ప్రాజెక్టు లక్షలాది ఉద్యోగాలను సృష్టిస్తుందని రక్షణ మంత్రిత్వ శాఖ భావిస్తోంది మరియు భారత వైమానిక దళం ఆర్డర్లు భారతీయ సంస్థలకు లక్షల కోట్ల విలువైన వ్యాపారాన్ని సృష్టించగలవు మరియు భారీ స్థాయిలో ఉద్యోగాలను కూడా సృష్టించగలవు. AMCA ఐదవ తరం హెల్త్ ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్ను అభివృద్ధి చేయడానికి భారతదేశం ప్రాజెక్టును క్లియర్ చేసింది. ఒక పెద్ద అభివృద్ధిలో డిఆర్డీఓ ద్వారా చేపట్టబోయే అధునాతన మీడియం కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ ఐదవ తరం ఫీల్డ్ ఫైటర్ జెట్ ప్రాజెక్టును రూపొందించడానికి మరియు అభివృద్ధి చేయడానికి భద్రతపై కేబినెట్ కమిటీ ప్రాజెక్టును క్లియర్ చేసింది. దాదాపు పదిహేను వేల కోట్ల ప్రాజెక్టు కింద డిఆర్డీఓ యొక్క ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ వివిధ ప్రైవేట్ మరియు ప్రభుత్వ రంగ సంస్థల భాగస్వామ్యంతో హెల్త్ ఫైటర్ జెట్ మరియు దాని సాంకేతికతలను అభివృద్ధి చేస్తుంది. దాదాపు ఐదు సంవత్సరాల్లో ఐదు నమూనాలను నిర్మిస్తుందని ప్రభుత్వ వర్గాలు ధృవీకరించాయి. ఈ ప్రాజెక్టు ప్రభుత్వ రంగ యూనిట్ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తో సహా పరిశ్రమచే తయారు చేయబడిన నమూనాను చూస్తుంది. స్వదేశీ సాంకేతికతలు మరియు సైనిక పరిశ్రమల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తోంది. ఐదవ తరం ఎయిర్ క్రాఫ్ట్ ప్రాజెక్టు లక్షలాది ఉద్యోగాలను సృష్టిస్తుందని రక్షణ మంత్రిత్వ శాఖ భావిస్తోంది మరియు భారత వైమానిక దళం ఆర్డర్లు భారతీయ సంస్థలకు లక్షల కోట్ల విలువైన వ్యాపారాన్ని సృష్టించగలవు మరియు భారీ స్థాయిలో ఉద్యోగాలను కూడా సృష్టించగలవు. ఎల్సీఏ మార్క్ టూ ప్రాజెక్టు కోసం ఇంజన్ల కోసం క్లియరెన్స్తో పాటుగా ప్రభుత్వం రెండు వందలకు పైగా తేలికపాటి యుద్ధ విమానాలను ఆర్డర్ చేయడంతో స్వదేశీ యుద్ధ విమానాల ప్రాజెక్టులు నరేంద్ర మోదీ ప్రభుత్వ హయాంలో భారత వైమానిక దళం నుంచి పెద్ద ప్రోత్సాహాన్ని పొందాయి. AMCA రెండు వేల ముప్పై తర్వాత కార్యాచరణ పాత్రలలో చేరడం ప్రారంభిస్తుందని భావిస్తున్నారు మరియు మొదటి రెండు స్క్వాడ్రన్లు జీఈ ఫోర్ వన్ ఫోర్ ఇంజన్ల ద్వారా శక్తిని పొందేలా ప్లాన్ చేయబడ్డాయి. అయితే మిగిలిన స్క్వాడ్రన్ల కోసం మరింత శక్తివంతమైన ఇంజన్లను కోడ్ డెవలప్ చేయడానికి చర్చలు కొనసాగుతున్నాయి. భారత ఈ శక్తివంతమైన ఐదవ తరం యుద్ధ విమానాలలో రెండు వందలకు పైగా చేర్చే అవకాశం ఉంది మరియు దేశంలోనే భవిష్యత్తు తరాల ఫైటర్ జెట్లను అభివృద్ధి చేయడానికి ఈ విమానాలు భారతదేశానికి సహాయపడతాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.